విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించే లక్ష్యంతో నూతన విద్యా విధానం తీసుకొచ్చేందుకు సిద్ధమవుతుంది రేవంత్ రెడ్డి సర్కార్. 25-30 ఏళ్ల క్రితం నాటి విద్యా విధానంలో అనేక మార్పులు చేర్పులు చేయడంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా ఈ పాలసీ రానున్నది. అంతేకాదు, దేశంలోనే అత్యున్నత ఎడ్యుకేషన్ పాలసీగా ఉండడంతో పాటు దేశానికి దిక్సూచిగా ఉండేలా కొత్త ఎడ్యుకేషన్ పాలసీని తెస్తున్నది రేవంత్ రెడ్డి సర్కార్. అందులో భాగంగా జ్ఞానం, భాష, నైపుణ్యాల కలబోతగా కొత్త పాలసీ ప్రకటించనుంది. Telangana ఎడ్యుకేషన్ పాలసీపై నిర్వహించిన రివ్యూ మీటింగ్లో CMRevanth Reddy అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. గతంలో భూములు, నిధుల ద్వారా పేదరిక నిర్మూలన సాధ్యమని, అయితే ఇప్పుడు కేవలం చదువుతో మాత్రమే పేదరిక నిర్మూలన సాధ్యమని అన్నారు. ఇక కొత్త పాలసీలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ప్రపంచంతో పోటీ పడగలిగేలా పలు అంశాలు ఈ పాలసీలో పొందుపరచనున్నారు. పాత విద్యా విధానంలో కొన్ని లోపాల కారణంగా క్వాలిఫికేషన్ ఉన్న ఉద్యోగాలు దొరకడం కష్టంగా మారిన తరుణంలో skill development, logical thinking, language, knowledge ఇలా యువతకు కావాల్సిన సమగ్ర అంశాల్లో శిక్షణ ఇచ్చేలా కొత్త పాలసీని రూపొందిస్తున్నారు. Telangana రైజింగ్ టు 2047 లక్ష్యాలను చేరుకోవడంలోనూ కొత్త ఎడ్యుకేషన్ పాలసీ తోడ్పడనుంది కూడా. అంతేకాకుండా Telangana విజన్ డాక్యుమెంట్ 2047ని కూడా సిలబస్లో పొందుపరచనున్నారు. ఈ కొత్త పాలసీ అమల్లోకి వస్తే Telangana విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించే పాలసీ అని చెప్పవచ్చు.